హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన bindi fryని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ bindi fry రైస్లో కానీ, చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పులో కానీ, రసంలో కానీ, సాంబార్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ కర్రీస్ లేకపోయినా కూడా ఈ బెండి ఫ్రైతోనే మనం అన్నమంతా తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుందండి ఈ bindi fry. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. బెండకాయ fry తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులోనే మనం తగినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి. ఈ ఆయిల్ని బాగా వేడి కానివ్వాలండి. వేడైన తర్వాత ఇందులోనే మనం పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులన్నీ వేయించుకోవాలండి. పోపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలి. ఈ బెండకాయ fry చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ, పప్పులో కానీ, రసంలో కానీ, సాంబార్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి ఈ బెండకాయ ఫ్రైని. ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు అలా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వన్ మినిట్ అలా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోనే బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక రెండు వందల గ్రాములు బెండకాయలను తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలుగా తరిగి వేస్తున్నాను. బెండకాయలన్నీ కూడా జిగురు లేకుండా వేయించేసుకోవాలండి. జిగురంతా పోయేదాకా వేయించుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి ఈ bindi fryని. ఇలా జిగురంతా పోయేంత వరకు వేయించేసుకోవాలి. రెండు నిమిషాలు అలా వేయించేసుకుందామండి. బెండకాయల్లో జిగురంతా పోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే కారంని యాడ్ చేసుకోవాలి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకున్నానండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి.
టూ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అలా వేయించేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి బెండకాయ fry. మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. పప్పుచారులో కానీ రసంలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఏం కూర లేకపోయినా కూడా ఈ బెండకాయ ఫ్రైతోనే రైస్ కూడా తినేయచ్చు అండి. అంత టేస్టీగా ఉంటుందండి ఈ bindi fry. మనం ఇప్పుడు రెండు నిమిషాలు ఇలా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలండి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు అలా వేగనిద్దామండి. బెండకాయలు బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం చివరిగా కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్ అలా వేగనివ్వాలండి. అన్నీ కూడా మిక్స్ చేసుకొని ఒక నిమిషం వేగ వేగనివ్వాలి. బెండకాయలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం సన్నగా తరిగిన కొత్తిమీరతో, కరివేపాకుతో గార్నిష్ చేసేసుకోవాలి. గార్నిష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎంతో రుచికరమైన బెండకాయ fry రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.